బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ ఓటింగ్ అనేది ఎలాగ దూసుకువెళ్తుందంటే ఏకంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది దూసుకువెళ్ళిపోతుంది అనమాట. అంటే దాదాపుగా ప్రేక్షకులు ఎవరైతే బిగ్ బాస్ని చూస్తున్నారో వాళ్ళలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అనేది నమోదవుతుంది. దానిలో మళ్ళీ హయ్యెస్ట్ ఓటింగ్ అనేది మన నిఖిల్కే పడుతుందన్నమాట. సో అన్డౌటెడ్లా అవుట్ డౌటెడ్గా విన్నర్ నిఖిల్ అనమాట. మా కానీ మధ్యలో వీళ్ళు కనుక ఏదైనా ట్విస్ట్ పెడితే మనకు తెలియదు. నెంబర్ వన్ స్థానం నిఖిల్, నెంబర్ ఫిఫ్త్ స్థానం ఆ, Avinash, top five Avinash. Okay, ఇక మిగిలిన ముగ్గురు మధ్య రచ్చ మామూలుగా జరగటం లేదు. యాక్చువల్లీ నిఖిల్ తర్వాత స్థానం గౌతమ్ అని మనందరికీ తెలిసిందే. కానీ ఓటింగ్లో దాదాపుగా నువ్వా నేనా అనుకునేటట్టుగా ప్రేరణ గౌతమ్ ఇద్దరు కూడా టఫ్ ఫైట్ ఇస్తున్నారనమాట. అంటే ఈ ప్రేరణ రేపొద్దున టాప్ టూ అయ్యి నిఖిల్తో పాటు రన్నరప్గా నిలిచినా అసలు దానిలో అనుమానమే లేదు, దానిలో షాకింగే లేదు. ఎందుకనంటే వీళ్ళిద్దరికీ దాదాపుగా ఎనభై అనఫీషియల్ పోల్స్లో ప్రేరణకి గౌతమ్కి జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే తేడా ఉంది. వన్ పర్సెంట్ తేడా కూడా కొన్ని చోట్ల గౌతమ్ సెకండ్ పొజిషన్లో ఉంటే కొన్ని చోట్ల ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంది. ఒకవేళ కనుక నిఖిల్ విన్నర్, ప్రేరణ రన్నర్ అయితే మాత్రం అసలు ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి గౌతమ్ కూడా తక్కువ ఓటింగ్ పై పడట్లేదండి, అతనికి కూడా నెక్స్ట్ లెవెల్ ఓటింగ్ పడుతుంది. మరి ఓటింగ్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే కోటి మంది బిగ్ బాస్ చూస్తుంటే ఎనభై ఐదు లక్షల మంది ఓట్స్ వేస్తున్నారంట. ఇది యాక్చువల్లీ రికార్డ్ బ్రేక్ అనే చెప్పొచ్చు.